హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు రాజీవ్ యువ వికాసం ఇంటర్వ్యూకి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకోసం అందించడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. మనకు తెలిసిన వాళ్ళు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళారు. అక్కడ వాళ్ళని ఏమేమి క్వశ్చన్స్ అడిగారు అధికారులు అనేది పూర్తి సమాచారం అయితే నేను తెలుసుకున్నానండి. ఆ సమాచారాన్ని మీకైతే అందిస్తాను. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేనేం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. రీసెంట్గా మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి లోన్కి సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టుకున్నారండి. వాళ్ళకి ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. ఎంపీడీఓ కార్యాలయానికి రండి ఇంటర్వ్యూ కోసం అని చెప్పేసి అని ఫోన్ అయితే చేశారు. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ఆ అప్లికేషన్ దారులు అయితే మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళారండి ఇంటర్వ్యూకి. అక్కడ వాళ్ళని అడిగిన క్వశ్చన్స్ ఏమంటే, మీరు ఇంతకుముందు ఏం వర్క్ చేసేవారు, మీరు దీనికోసం పలానా దానికోసం అప్లై చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఏమైనా ఉందా అని చెప్పేసి అని అడిగారు. మనకు తెలిసిన వాళ్ళైతే అది దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా ఉంది అని చెప్పి మెన్షన్ చేశామండి అని చెప్పగా, సరే మరి దీనికి సంబంధించిన డాక్యుమెంటే కాకుండా ఇంకా క్యాస్ట్, ఇన్కము, ఆధారు, రేషను ఇవి కూడా అడిగారంటండి. ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అని వాళ్ళైతే చెప్పారంట. సో ఇటు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ అంటే మనం దేనికోసమైతే లోన్ అప్లై చేసుకున్నామో దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, దానికి సంబంధించిన స్కిల్స్ ఏవైతే నేర్చుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా ఉండాలి అని అడిగారంటండి. అందులోనూ వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయో కూడా వాటి గురించి కూడా వివరాలు అయితే తీసుకున్నారంటండి. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా వీళ్ళు సమాధానం చెప్పిన తర్వాత ఓకే మీరు వెళ్ళొచ్చు ఇంకా అని చెప్పేసి అని ఆ అధికారులు అయితే ఎంపీడీఓ అధికారులు అయితే చెప్పారంటండి. దాని తర్వాత మనకు తెలిసిన వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు ఆ అధికారుల్ని మరి మళ్ళీ మాకు ఎప్పుడు మీ నుంచి రిప్లై వస్తుంది మాకు అని చెప్పేసి అని అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్పారంటే, ఎంపీడీఓ అధికారులు ఏమని చెప్పారంటే, కార్యాలయంలో అధికారులు మీకు త్వరలోనే ఫోన్ కాల్ వస్తుంది, బ్యాంక్కి వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, లేదంటే మాకు సంబంధించిన అధికారులైనా ఫోన్ చేస్తారు మీకు తప్పకుండా, మీరు ఫోన్ అయితే చూసుకుంటూ ఉండండి అని చెప్పేసి అని చెప్పి వాళ్ళైతే చెప్పారంటండి. ఇక అంతటితోటి మనకు తెలిసిన వాళ్ళు పక్కకు వచ్చేసారు. దాని తర్వాత మనకు అక్కడ తెలుసుకున్న సమాచారం ఏంటంటే, అక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏంటంటే, అక్కడ ఎక్కువ శాతం ఈ లోన్లు ఎవరికి శాంక్షన్ చేయబోతున్నారు అంటే వితంతువులకి, ఒంటరి మహిళలకి, ఎక్కువ శాతం వికలాంగులకి, కొద్దిగా పూర్ ఫ్యామిలీ అని అనిపించినప్పుడు వాళ్ళని ఈ కేటగిరీ వాళ్ళనే సెలెక్ట్ చేస్తున్నారంటండి ఎక్కువ శాతం. ఈ వీళ్ళని సెలెక్ట్ చేసిన తర్వాత, సెలక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంక్ అధికారులు కానీ, ఎంపీడీఓ కార్యాలయంలో ఉండే అధికారులు కానీ, అంటే ఇంటర్వ్యూ చేశారు కదండి ఆ అధికారులు కానీ, ఇక మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ అధికారులు కానీ, ఇంటర్వ్యూ చేసిన మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళేనండి మళ్ళీ మీకు కాల్ చేస్తారు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి, ఈ లోన్లు మీకు రావాలంటే ఇంతకుముందు గవర్నమెంట్కి సంబంధించిన లోన్ ఏది మీరు తీసుకొని ఉండకూడదు. అలాగైతే మీరు అనర్హులండి ఒకవేళ తీసుకొని ఉంటే కనుక. ఒకవేళ ఇంతకుముందు ఏ లోను మీకు అందలేదు గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు అంటే తప్పకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందంటండి. ఎక్కువ 99% కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుందంట ఇందులో. సో ఇదండి Rajiv Yuva Vikasam Scheme సంబంధించిన ఇంటర్వ్యూలో అడుగుతున్న ప్రశ్నలు, అడిగే డాక్యుమెంట్స్, పూర్తి సమాచారం మీకోసం నేను కనుక్కొని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఒకవేళ కనుక మీకు ఇంకా ఫోన్ కనుక రాకపోతే మీ ఏరియాలో లీడర్స్ ఉంటారు కదండి, అంటే కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళనైతే మీరు సంప్రదించండి. మాకు ఇట్లా ఇంకా ఫోన్ కాల్ ఏమి రాలేదు, మేము అప్లై చేసుకున్నాము, మాకు ఇంటర్వ్యూకి ఫోన్లు ఏమి రాలేదని వాళ్ళతో అయితే చెప్పండి. వాళ్ళు దానికి సంబంధించిన సమాచారం అయితే ఇస్తారండి మీకు. ముందుగా 50,000 నుంచి ఈ లోన్ శాంక్షన్ అనేది స్టార్ట్ అవుతుందంటండి. 50,000 నుంచి లక్ష, లక్ష నుంచి 1.5 లక్షలు, 2 లక్షలు అట్లా ఇట్లా స్టార్ట్ అవుతుందంటండి. ఫస్ట్ కేటగిరీ 50,000 రూపాయల లోన్ అండి, సెకండ్ కేటగిరీ 1,00,000 రూపాయలు, అట్లా 2 లక్షలు ఇట్లా. ఫస్ట్ కేటగిరీ వచ్చి 50,000 ముందు అదే వదులుతారండి. తర్వాత 1,00,000 రూపాయలు అప్లై చేసుకున్న వాళ్ళకి 1,00,000 రూపాయల లోన్లు వదులుతారు. ముందుగా స్టార్టింగ్ అయితే తక్కువ అమౌంట్ నుంచే రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందని దయచేసి గుర్తుపెట్టుకోండి. Thank you.